Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనందరికీ ఒక అదృష్టమైన నంబర్ అనేది ఉంటుందన్నమాట. మనకు లక్కీ నంబర్ అని చెప్పి మనం ఇష్టం వచ్చిన నంబరు ఏదో ఒకటి మనం అనుకుంటూ ఉంటాం, నాకు ఇది లక్కీ నెంబర్ అని చెప్పి అనుకుంటుంటాం. కానీ వాస్తవంగా మనకు లక్కీ నెంబర్ అనేది మన దగ్గరే ఉంటుంది. అది మన పుట్టిన తేదీలో ఉంటుందన్నమాట. అది ఏంటి, ఆ నంబర్ ఎలా చూడాలి, ఈ నంబర్ వల్ల మనకు ఉపయోగం ఏంటి, ఎప్పుడు ఈ నంబర్ని ఎలా ఉపయోగిస్తే మనకు మంచి ప్రయోజనాలు కలుగుతాయని చెప్పి మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది నీ లక్కీ నెంబర్ ఏంటంటే నాకు 6 6 అని చెప్తారు, కొంతమంది 8 అని చెప్తూ ఉంటారు, కొంతమంది నెంబర్ 1 అని చెప్తూ ఉంటారు. అట్లాగా వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన నంబర్ ఏదో ఒక లెక్కన పెట్టుకుంటూ ఉంటారనమాట. కానీ కొన్ని ఏంజల్ నెంబర్స్కి మనకు అదృష్టాన్ని కలిసి వచ్చేలా చేస్తుంది. మనం ఏదైనా సరే అసలు ఇప్పటి వరకు మనకి ఏది కలిసి రాదు అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబరు తప్పకుండా మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా యూజ్ చేసి చూడండి, మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీరు ఏ చేసినా కలిసి రావటం, మీరు ఏ పని తలపెట్టినా అందులో మంచి లాభం కానీ సక్సెస్ కానీ ఉండటం అనేది జరుగుతుందన్నమాట. ప్రతిరోజు ఈ నంబర్ని మీరు ఎవ్వరికీ తెలియని ఒక ప్లేస్లో అనేది మీ బాడీలో అనేది రాసి పెట్టుకున్నట్లయితే మీ జీవితంలోనే మంచి మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు ఎట్లాగున్నారు, ఇక మీద ఎలా ఉండబోతున్నారు అనేది మీరే గమనిస్తారు. అలాంటి ఏంజల్ నెంబరు మీ బర్త్డే డేట్లోనే ఉంటుందండి. అది ఎలా చూడాలి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. 20వ తేదీ 4వ నెల 1990లో పుట్టి ఉన్నారనుకోండి. వాళ్ళ ఏంజిల్ నెంబర్ ఎలా రాసుకోవాలి, వాళ్ళ లక్కీ నెంబర్ ఎలా రాసుకోవాలి అంటే, ఫస్ట్ ఇయర్ 1990, 1990 వేసుకొని తర్వాత డేట్, తర్వాత మంత్ 24. ఇది ఈ డేట్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్కీ నెంబర్ అన్నమాట. ఈ లక్కీ నెంబర్ని ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు రాసుకున్నట్లయితే ప్రతిరోజు మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ అర్థమైంది కదా, మీ మీ బర్త్డే డేట్ని బట్టి ఇలా చూస్ రాసుకొని మీరు ఇది మీ లక్కీ నెంబర్ అని చెప్పి రాసుకోవాలన్నమాట. ఈ లక్కీ నెంబర్ని మీరు బర్త్డే డేట్ రాసుకోండి, ఫస్ట్ ఇయర్, తర్వాత డేట్ 20, తర్వాత 4వ నెల పుట్టారనుకోండి, 4వ నెల 4 అంటే 1990 20 04. ఇప్పుడు 1వ తేదీ 1వ నెల పుట్టారనుకోండి 01 వేసుకోండి, 3వ నెల పుట్టారనుకోండి 03 వేసుకోవాలి. అలాగా ముందు 0 అనేది పెట్టుకొని ఇది మీ లక్కీ నెంబర్ అనమాట.
ఇలా మీ లక్కీ నెంబర్ని ఒక పేపర్లో అనేది రాసుకోండి. రెడ్తో అయినా గ్రీన్ పెన్నుతో అయినా మీ పేపర్లో రాసుకొని ఈ లక్కీ నెంబర్ ఎప్పుడు మన వెంటే ఉన్నట్లయితే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. ఏదైనా సరే ఏ పని చేసినా సక్సెస్ అనేది జరుగుతుంది, మనకు లక్కీ అనేది తీసుకొస్తుంది అనమాట. దీన్ని మీరు ఎప్పుడు కూడా వెంటనే వెంబటే ఉంచుకోవచ్చు, మీ పర్సులో రాసి పెట్టుకోండి. అలాగే మీ మగవాళ్ళు అనుకోండి మీ money పర్సులో వ్యాలెట్లో వచ్చి రాసి పెట్టుకోవచ్చు. అమ్మాయిలు అయితే బ్యాగ్లో వేసి పెట్టుకోవచ్చు, బుక్లో పెట్టుకో ఉండొచ్చు. ఇది మీ వెంబటే ఉండేటప్పుడు మీకు లక్ అనేది ఆటోమేటిక్గా చేరుతుందనమాట. అలాగే ఒక పేపర్ అలా రాసి పెట్టుకొని మరొక పేపర్లో మీరు పడుకునేటప్పుడు మీ తల కింద పెట్టుకున్న మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీ బాడీలో మీ చేతిలోనో ఎక్కడైనా సరే మీరు ఎక్కడైనా రాసి పెట్టుకున్నప్పుడు అది ఎవ్వరికి కనిపించని ప్రదేశంలో రాసి పెట్టుకుంటే కూడా మంచిదన్నమాట. ఇప్పుడు మనం చేతిలోనో లేకపోతే మణికట్టు మీదో అట్లాగా రాసి పెట్టుకునేటప్పుడు అది అందరూ చూస్తారు. అట్లాంటప్పుడు ఎవ్వరు చూడని ప్లేస్లో అనేది మీరు రాసుకోండి. కానీ మనం బట్టలు వేసుకొని కనిపించని ప్లేస్లో అనేది రాసుకునేటప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలియకుండా ఈ లక్కీ నెంబర్ అనేది మనకు మంచి అదృష్టాన్ని అనేది చేకూరుస్తుంది. అలాగే ఎగ్జాంపుల్కి ఇప్పుడు చూపించాను కదండి. ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ నేను స్క్రీన్ మీద ఇచ్చాను. ఇప్పుడు నా లక్కీ నెంబర్ ఇదన్నమాట, 1983 28 04. ఇట్లాగా మన డేట్ ఆఫ్ బర్త్ చేసుకుని మన లక్కీ నెంబర్ అనేది రాసి పెట్టుకోవాలి. దీన్ని ఎప్పుడు మన వెంబటే ఉండేటప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి రావటం అనేది జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటే మీకు తర్వాత కంటిన్యూ అనేది చెయ్యాలి అని చెప్పి మీకే అనిపిస్తుంది. మనం చేసే పనిలో అదృష్టం కలిసి రానప్పుడు మాకేది కలిసి రావట్లేదు, మేము ఏం చేసినా కానీ సక్సెస్ అనేది మాకు అందుబాటులో లేదు, కలిసి రావటం లేదు అనుకునేటప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న మనం చేసే ప్రయత్నాలు మనకు అదృష్టాన్ని చేకూరుస్తాయి అన్నప్పుడు ఎందుకు ప్రయత్నించకూడదు చెప్పండి. ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఒక 2-3 నిమిషాలు అనేది ఖర్చు చేసి మనం ప్రయత్నించినప్పుడు మనం చేసే పనిలో మనకు సక్సెస్ వస్తుంది, మనకు మంచి ప్రయోజనం ఉంటుందంటే ప్రయత్నించడంలో తప్పే లేదనమాట. సో మీకు ఇప్పటి వరకు కూడా మా జీవితం ఎంత బాగాలేదు, మాకు ఏది కూడా అన్నీ వెనకబడుతున్నాయి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇలా ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ ఈ లక్కీ ఏంజల్ నెంబర్తో మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. మీకు ఒక 15 రోజులు, కనీసం ఒక 15 రోజులు ప్రయత్నించి చూడండి. అప్పుడు అందులో మీకు బాగుంది అని మీ మనసుకి అనిపించినప్పుడు అది కంటిన్యూ చేయాలని చెప్పి మీకు అనిపిస్తుంది అనమాట. అలా అనిపించినప్పుడు నాతో కామెంట్లో పంచుకోవటం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన డేట్ ఆఫ్ బర్త్లోనే మన ఏంజల్ నెంబర్ అనేది ఉంది అన్నప్పుడు దాన్ని ఈ విధంగా యూజ్ చేసుకొని మన కోరికల్ని తీర్చుకోవటం, మనకు రాంది మనకి ప్రపంచ శక్తి, మన ఇష్టదైవం, కులదైవం వీళ్ళ ద్వారా మనకు వచ్చేలా చేసుకోవటంలో తప్పే లేదు. ప్రయత్నించి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకంగా చేసినప్పుడు అది తప్పకుండా జరుగుతుందండి. ఈ నంబర్ రాసేస్తే మాకు వచ్చేస్తుందా అంటే కాదు, మనం చేసే ప్రయత్నంలో మనకు కలిసి రావటం అనేది జరుగుతుంది అని చెప్పి నా ఉద్దేశం. సో మనం చేసే ప్రయత్నాలు అనేవి వదలకూడదు. మీరు ఏ గోల్ కోసం అయితే ప్రయత్నిస్తూ ఉంటారో ఆ గోల్ అనేది రీచ్ కావాలంటే మీ ప్రయత్నాలు అనేది ఆపకుండా ప్రయత్నిస్తూ ఇలాంటి చిన్న చిన్న మనం అదృష్ట నంబర్లు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఈ నంబర్ ఇలాంటివన్నీ మనం ప్రయత్నించినప్పుడు మనకు అదృష్టం అనేది చేకూరుతుందన్నమాట. సో మనకు లక్కీ అనేది జరుపుకోవాలంటే ఇలా ప్రయత్నించి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.